Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అబ్బా. గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు ఎందుకనో సద్దన్నం తినాలనిపించింది, అందుకే నీళ్ళు పోసుకొని అన్నం వండుకొని తింటున్నాను. నాకెందుకో చాలా ఇట్లా ఇష్టంగా అనిపించింది తినాలని. దాంతోకి ఎర్రగడ్డలు, 2 ఎండుమిరపకాయలు, తెల్లబాయి అలా అవన్నీ వేసి దంచి పచ్చడి చేశాను. టమోటా వేయకుండా చింతపండు సూపర్గా వచ్చింది. ఒక్క ఆలు వచ్చి తాలింపు చేశాను, ఉల్లగడ్డ తాలింపు ఎక్సలెంట్గా వచ్చింది. ఈ రెండింటికి సద్దన్నానికి అస్సలకి అబ్బో కడుపు నిండిపోతుంది. పాత రోజులు గుర్తొస్తున్నాయి. చిన్నప్పుడు మా మిద్ది మీద ఏమంటే మా మమ్మీ అన్నం ఇచ్చి పంపించేది దబర్లో. నేను మా దగ్గర పిల్లలు అందరూ కలిసి కూర్చొని అందరం దోశలు పడితే మా అమ్మ ఊరగాయ దోసిట్లో అన్నం పెట్టేది, అది తినేసి వచ్చేది. పాత రోజులు గుర్తొచ్చాయి. ఎందుకో ఈరోజు నాకు సద్ది బువ్వ తినాలనిపించింది, అందుకే అన్నంలో వాటర్ వేసుకొని ఆ పచ్చడి చేసుకున్నాను. ఒక ఉల్లగడ్డ పెట్టుకొని తింటున్నాను. అబ్బా నిజంగా కళ్ళమ్మటి నీళ్ళు వచ్చాయి అబ్బా. ఎందుకంటే ఆ రోజులు ఎంతో సూపర్ అంతేను. ఆ రోజులు మళ్ళీ రమ్మన్నా రావు. ఇప్పుడు అబ్బా అందరూ ఇట్లా టిఫిన్లని అయ్యని ఇవన్నీ అడుగుతున్నారు. ఆ రోజుల్లో సద్దన్నమేను అట్లా తినేవాళ్ళు కదబ్బా. ఆ రోజులు ఎంతో గొప్ప రోజులు అస్సలకి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎలా ఎంతమంది ఇలా సద్దన్నం తిన్నారు? ఇలా వేడన్నంలో నీళ్ళు పోసుకొని తినడం అంటే ఎంతమందికి ఇష్టము? నాకు ఒకసారి కామెంట్స్ పెట్టండి అబ్బా. ఓకేనా? అసలు నా వీడియోస్ ఎక్కడి వరకు వెళ్ళాయో కొంచెం కామెంట్స్ పెట్టండి అబ్బా. ఏ ఊరు నుండి చూస్తున్నారో కొంచెం నాకు తెలియాలి కదబ్బా, ప్లీజ్. ఓకేనా? నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఓకేనా? ఒకసారి ఇలా తిని చూడండి, చాలా చాలా బాగుంది. ఒక్కొక్కరైతే దీంతోకి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కాల్చుకొని దాంతో కలుపుకొని తింటారు. ఒక్కొక్కరైతే పచ్చిమిరపకాయలు కలుపుకొని, సద్దన్నం కలిపి పెట్టుకొని పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డ నంచుకొని తింటారు. అట్లా ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ అబ్బా. ఈరోజు ఎందుకో ఎర్రగడ్డలు పచ్చడి చేసుకొని ఆ వాటర్ పోసుకొని అన్నం తినాలనిపించింది. అనుకున్న వెంటనే వేడన్నం వండేసేసి వాటర్ పోసుకొని, ఓకేనా? ఆ తర్వాత ఏమంటే ఎండుమిరపకాయలు ఎర్రగడ్డలు వేసి పచ్చడి చేసుకొని ఉల్లగడ్డ తాలింపు చేసుకొని తింటున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఇలా తినున్నారా? తింటే నాకు ఒకసారి కామెంట్స్ చేయండి. ఓకేనా? నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్.